ఎలాంటి మినపప్పు లేకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఏం దోశ తెలుసా? పల్లీలతో చేసిన దోశ. మరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి రేషన్ బియ్యం అయితే ఒక కప్పు వేసుకోవాలి. రేషన్ బియ్యం లేవు అంటే నార్మల్ బియ్యం అయినా వేసుకోవచ్చు. ఈ రేషన్ బియ్యాన్ని ముందుగా ఒకసారి బాగా కడిగేసుకోవాలి. రేషన్ బియ్యంలో దుమ్ము అలాంటిది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు బాగా కడిగేసుకోవాలి. ముందుగా ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పల్లీలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు పల్లీలు. అలాగే పల్లీలు ఎన్ని తీసుకున్నామో అటుకులు, ఇవి వచ్చేసి మందం అటుకులు. ఈ అటుకులు కూడా హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. పల్లీలు తీసుకున్నంతే తీసేసుకోవాలి. ఈ అటుకులను కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే పావు కప్పు సగ్గు బియ్యం వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ అన్ని మెంతులు. ఇప్పుడు నేను వచ్చేసి నైట్ నానబెట్టేసుకుంటున్నాను, లేదంటే మీరు 4 గంటల సేపు అయినా నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. మరి ఒకసారి నీళ్ళు అయితే వేసేసుకొని ఇవన్నీ కూడా కడిగేసుకోవాలి. ఇలా బాగా అన్నీ కడిగేసుకొని మరి మంచి వాటర్ అయితే వేసుకొని నేనైతే నైట్ నానబెట్టేసుకుంటున్నాను. మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చూసారు కదా, మనకి అన్నీ కూడా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా మనకి ఎంత అయితే పడుతుందో అంత వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. సరిపడినన్ని నీళ్ళు అయితే వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఇంకా మెత్తగా పట్టేసుకున్నదంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మిగతా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఇంకా సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగే పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకొని ఇలా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అంతా కూడాను. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉండాలి. కొంచెం మనకు నీళ్ళు తక్కువ అనిపిస్తే ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి చట్నీ చేసేసుకున్నాక ఇంకా వెంటనే దోశ వేసేసుకోవడమే. మీరు వెంటనే కూడా వేసుకోవచ్చు కావాలి అంటే. ఇప్పుడు ఇంకో ప్లేట్ అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని చట్నీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పుట్నాల పప్పునైతే వేసుకోవాలి కొన్ని.
అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం చింతపండు, అలాగే నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. మీకు గట్టిగా చేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు కొన్ని, లేదా నీళ్ళ చట్నీ అయినా నీళ్ళు ఎక్కువ వేసుకొని పల్చగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పోపు కూడా అయితే పెట్టేసుకొని కొద్దిగా నూనె అయితే వేసుకొని అందులోకి ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇలా కరివేపాకు వేసేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాం చట్నీలోకి. ఇలా ఇంకా చట్నీలోకి అయితే పెట్టేసుకోవడమే. మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మనకి గ్యాస్తో పని లేకుండా చట్నీ అయితే రెడీ అయిపోయింది. అన్నీ పచ్చివే, చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా చట్నీ ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇంకా 10 నిమిషాల తర్వాత చూడండి, మనం పిండి అయితే నేను కొంచెం తీసి పెట్టేసాను. ఈ పిండిని పులియబెట్టేసుకోవచ్చు. మనం పగలు నానబెట్టేసుకొని నైట్ మిక్సీ పట్టేసుకొని నైట్ అంతా పులియబెట్టుకొని మార్నింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకోవాలి. కొంచెం పిండి గట్టిగా ఉంది, కొద్దిగా ఈ విధంగా నీళ్ళు అయితే వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఎటువంటి మినప్పప్పు అవసరం లేదు ఈ దోశకు వచ్చేసి, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసుకొని ఇంకా వెంటనే దోశ వేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా మనం దోశ బ్యాటర్ లాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకొని పెన్నం బాగా వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని ఇంకా దోశ వేసుకోవడమే. ఇలా ఒక గరిట పిండిని అయితే వేసుకొని ఈ విధంగా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారా మనకు హోల్స్ అనేవి ఎలా పడుతున్నాయో. మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. సెట్ దోశ కావాలంటే సెట్ దోశ, పెద్దగా కావాలంటే పెద్దగా, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత, ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఇటు సైడ్ కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారా చాలా అంటే చాలా బాగుంది.
ఇలాగే మరొక గరిటె పిండి వేసుకొని ఇలా ఈ విధంగా హైలో పెట్టుకొని వేసుకోవాలి. ఈ సెట్ దోశకు వచ్చేసి పైన కొంచెం ఈ విధంగా నూనె అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా వస్తున్నాయి చూడండి. ఇంకోసారి అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. సెట్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు పెద్దగా వేసి చూపిస్తాను. ఈ దోశను వచ్చేసి ఇంకా పెద్దగా వేసుకోవచ్చు ఈ విధంగా. ఇలాగా మనకు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా వస్తాయి. ఇంక ఇలా కొంచెం నూనె అయితే వేసేసుకొని కాల్చుకోవడమే. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తున్నాయి. మామూలు దోశల కంటే ఈ దోశలు చాలా ఈజీగా వస్తాయి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి మీకు నచ్చినట్టు. ఇలా ఇంకా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా పల్లీలతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసేద్దాం ఇంకా ఇప్పుడు. ఇంకా ఇందులోకి చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. మీకు నచ్చిన విధంగా ఇలా పెద్దగా కావాలంటే పెద్దగానే వేసుకోవచ్చు. ఈ దోశలు వచ్చేసి కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఈ దోశలు చూసారా, చాలా సాఫ్ట్, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. కలర్ఫుల్గా పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. పల్లీలతో దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.